Hi hello friends, welcome to the Innovative Thinkers. ఈరోజు మనము టెట్ అండ్ డిఎస్సికి యూజ్ అయ్యేటువంటి ఇంపార్టెంట్ వీడియో చేయడం జరుగుతుంది. తప్పక కొత్తగా చూస్తున్నటువంటి వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నటువంటి వారు మాత్రం సబ్స్క్రైబ్ అవ్వండి. అదేవిధంగా చూడండి, ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్ నేను నోట్ చేయడం జరిగింది. చూడండి, పిచోలా సరస్సు గురించి ఉంది. అదేవిధంగా చూడండి ఎప్పుడుందో చూసే ప్రయత్నం చేద్దాం. పిచోలా సరస్సు పంతొమ్మిది చూడండి పదమూడు వందల అరవై రెండు సంవత్సరం. గిరిజన ప్రదర్శనశాల ఎక్కడ ఉంది? శ్రీశైల. చూడండి శ్రీశైలం. గిరిజనుల, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. గిరిజనులు అనగానే మనకు గుసాడి ఇలాంటి పండుగలు గుర్తుకొస్తూ ఉంటాయి. అదేవిధంగా చూడండి, ఇక్కడ కిందకి వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటి చార్మినార్. చార్మినార్ ఎన్నో సంవత్సరం అంటే పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో నిర్మించడం జరిగింది నిర్మించడం జరిగింది నిర్మించడం అనేది జరిగింది. చూడండి, ఇక్కడ ఢిల్లీ నగరానికి రెండు వందల క్యూసెక్ల నీటి సరఫరా జరుగుతుంది. రెండు వందల క్యూసెక్ల నీటి సరఫరా రెండు వందల క్యూసెక్ల నీటి సరఫరా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ? ఢిల్లీకి వచ్చేసి ఢిల్లీకి రైట్. మంగానీసు ఒడిస్సా. చూడండి, మంగానీస్ అనేటువంటిది ఎక్కడ ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది? మంగానీస్ ఒడిస్సా రాష్ట్రంలో ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఒడిస్సా ఒడిస్సాలో. రాగి అనేటువంటిది జార్ఖండ్ రాష్ట్రంలో ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. బంగారం కర్ణాటక రాష్ట్రంలో అత్యధికంగా ఉత్పత్తి అవుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది. బంగారం ఎక్కడ బంగారం ఎక్కడ ఉత్పత్తి అవుతుంది? కర్ణాటకలో ఉత్పత్తి అవుతుంది. కర్ణాటక చూడండి, ఎక్కడ? కర్ణాటకలో ఉత్పత్తి ఎక్కువగా అవుతుంది. కొత్తగా చూసినటువంటి వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. వెండి చూడండి, వెండి రాష్ట్రంలో రాజస్థాన్లో ఎక్కువగా ఉత్పత్తి జరుగుతుందంట. వెండి ఎక్కువగా ఎక్కడ ఉత్పత్తి జరుగుతుంది చూడండి, వెండి అనేది చూడండి, వెండి వెండి రాజస్థాన్లో ఎక్కువగా ఉత్పత్తి చేస్తున్నారు. అబ్రకం చూడండి, మన రా మన దేశంలో భారతదేశంలో ఎక్కువగా ఎగుమతి చేయబడుతుంది. ప్రథమ స్థానంలో ఉంది అబ్రకం. అబ్రకం అనేది చూడండి, వజ్రాల వజ్రాల మధ్యప్రదేశ్ అత్యధికంగా ఉత్పత్తి చేయబడుతుంది. వజ్రాలు వజ్రాలు అనేటువంటిది మధ్యప్రదేశ్ చూడండి, వజ్రాలు మధ్యప్రదేశ్లో అత్యధికంగా ఉత్పత్తి చేయడము జరుగుతుంది. చూడండి, దీని నేలబొగ్గు. చూడండి చూడండి టెస్లా లభిస్తాయి. చూడండి మై ఏంటి చూడండి, ప్రపంచంలో అత్యధిక నిల్వలు భారతదేశంలో ఉన్నాయి. చూడండి, మైన్ జెట్ కానీ ఇవన్నీ. ఆర్కిటిన్ శిలలలో దొరికే ఖనిజం ఇనుము. ఏంటిది ఇట్లా అడగచ్చు, ఆర్కిజేన్ శిలల్లో దొరికే ఖనిజం ఏంటి? ఇనుము. ఇనుము ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది ఇనుము ఇంపార్టెంట్. కొత్తగా చూసినటువంటి వారు సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, అల్యూమినియం తయారీలో ఉపయోగించే ఖనిజం బాక్సైట్. చూడండి, అల్యూమినియంలో అల్యూమినియంలో తయారీలో ఉపయోగించే ఖనిజం బాక్సైట్ బాక్సైట్. చూడండి, అదేవిధంగా జీవనాధార వ్యవసాయం, ఇది కూడా చూడండి, సరుకులు కాల్చే వ్యవసాయంను పోడు వ్యవసాయం అంటారు. చూడండి, సరుకులు సరుకులు కాల్చే వ్యవసాయం పోడు వ్యవసాయం అంటారు. దీనిని జీవనాధార వ్యవసాయం అని కూడా అంటారు. ఇది ఇంపార్టెంట్. చూడండి, లోపల సాగు వ్యవసాయం వాణిజ్య వ్యవసాయం కిందకు వస్తుంది. చూడండి, లోపల సాగు వ్యవసాయాన్ని వాణిజ్య వ్యవసాయం అని అంటారు. కనీసం వంద సెంటీమీటర్ల వర్షపాతం, అధిక ఉష్ణోగ్రతకు అధిక ఆర్ద్రత అవసరమైన పంట అని అంటారు. చూడండి, కనీసం వంద సెంటీమీటర్లు ఉండాలి. వంద సెంటీమీటర్ అంటే వర్షపాతం అన్నమాట. వర్షపాతం, అధిక ఉష్ణోగ్రత, ఆర్ద్రత అవసరమైన పంట వరి. వరికి ఎంత వర్షపాతం అవసరం అంటే ఎంత చెప్పండి? వంద సెంటీమీటర్లు వర్షధారణ. చూడండి, వర్షధారణ. ప్రపంచంలో చైనా త తరువాత మన దేశంలో వరి ఎక్కువగా పండిస్తున్నారు. చూడండి, ప్రపంచంలో చైనా తరువాత మన దేశంలో వరి ఎక్కువగా పండించడం అనేది జరుగుతుంది. వస్తువు సాపేక్ష సాంద్రతకు చూడండి, ఇక్కడ నేను ఒక ఇంపార్టెంట్ పాయింట్ నేను నోట్ చేయడం జరిగింది. వస్తువు సాపేక్ష సాంద్రత is equal to వస్తువు సాంద్రత బై నీటి సాంద్రత. చూడండి, వాతావరణ పీడనము ఇక్కడ నేను పి పిహెచ్ అని ఇక్కడ నోట్ చేయడం జరిగింది. చూడండి, వస్తువు మొత్తం అంతా ఒక చోటు నుంచి మరొక చోటుకి కదులుతుంది, దీనినే గమనం అని అంటారు. గమనం అని అంటారు. నీటిలో బాతు ఆర్కిమెడిస్ సూత్రాన్ని అనుసరించి ఈదుతుంది. ఇది చూడండి, ఇది ఇంట్రెస్టింగ్గా ఉంది, ఇంట్రెస్టింగ్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మనము నీటిలో బాతు ఆర్కిమెడిస్ సూత్రాన్ని అనుసరించి ఈదుతూ ఉంది. చూడండి, ప్లవన సూత్రాలు ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఆర్కిమెడిస్. ప్లవన సూత్రాలు. చూడండి, ద్రవాల అధ్యయనాన్ని శాస్త్రాల హైడ్రాలజీ అని అంటారు. హైడ్రాలజీ అంటారు హైడ్రాలజీ అని అంటారు. చూడండి, పని చేయగల సామర్థ్యమే శక్తి. మొక్కలన్నింటిలో నిల్వ చేయని శక్తి సౌరశక్తి. చూడండి ఫ్రెండ్స్, కొత్తగా నా ఛానల్ చూస్తున్నటువంటి వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి. అదేవిధంగా మరిన్ని ఇలాంటి ఇంపార్టెంట్ పాయింట్ నోట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియోని లైక్ చేయండి.
చూడండి, భూపరితలం నుండి పైకి వెళ్తున్న కొద్దీ వస్తుస్థితి శక్తి పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ క్వశ్చన్ చూడండి, ఒక బంతి యొక్క గతిశక్తి మూడు రెట్లు పెరిగినట్లు వేగాన్ని వి వన్ నుండి వి టూకు పెంచిన వి వన్ మరియు వి టూల నిష్పత్తి answer one is to root three అవుతుంది. చూడండి, ఇక్కడ ఫార్ములా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, రాశాను. చూడండి, భారతదేశంలో మొట్టమొదటి, ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చూడండి, భారతదేశంలో భారతదేశంలో మొట్టమొదటి అణుశక్తి స్టేషన్ ఎక్కడ ఉంది? తారాపూర్లో ఉంది. తారాపూర్లో నిర్మించబడింది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది very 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 important friends. చూడండి, కుండకుళం అణు విద్యుత్ శక్తి కేంద్రం గల రాష్ట్రం, ఇది కూడా ఇంపార్టెంట్. తమిళనాడు, తమిళనాడు తమిళనాడులో ఉంది. కాలంకి మూల ప్రమాణం ఏంటిది? నేను మొన్న షార్ట్ వీడియోలో కూడా పెట్టాను ఫ్రెండ్స్, ఈజీగా మీరు క్యాచ్ అవుతుందని. చూడండి, కాలంకి మూల ప్రమాణము సెకండ్ అవుతుంది. సెకండ్ ఇది very very important friends, very very important area, very very important. చూడండి, అలహాబాద్ వద్ద గల మిర్జాపూర్ స్థానిక కాలాన్ని భారత ప్రమాణ కాలంగా పరిగణిస్తారు. అలహాబాద్ దీన్ని ప్రమాణ కాలంగా తీసుకోవడం జరుగుతుంది. అలహాబాద్ చూడండి, అలహాబాద్. చూడండి, ఒక ప్రదేశం యొక్క వాతావరణ పీడనాన్ని కనుగొనుటకు ఉపయోగించే పరికరం భారామితి. చూడండి, ఒక ప్రదేశం యొక్క వాతావరణ పీడనాన్ని కనుగొనుటకు ఉపయోగించే పరికరము భారామితి. ఒక ప్రదేశం, ఇది గుర్తుపెట్టుకోండి, ఒక ప్రదేశము, ఒక ప్రదేశము భారామితి. హైడ్రాలిక్ లిఫ్ట్లు ఏ నియమం ఆధారంగా పనిచేస్తుంది అని కూడా రేపు అడగచ్చు ఫ్రెండ్స్. చూడండి, హైడ్రాలిక్ లిఫ్ట్ నియమం ఆధారంగా పనిచేస్తుంది. చూడండి, హైడ్రాలిక్ పాస్కల్ నియమము, పాస్కల్ నియమము, పాస్కల్ నియమం. చూడండి, ఆర్కిమిడిస్ సూత్రం ఆధారంగా నిర్మించబడింది ఏంటి? గోడలు. చూడండి, ఆర్కిమిడిస్, ఆర్కిమిడిస్ సూత్రం ఆధారంగా నిర్మించబడింది గోడలు, గోడలు ఫ్రెండ్స్. ప్రకృతి ప్రకృతిలో సహజంగా దొరికే మాగ్నటైట్ వంటి ఖనిజాలు రాళ్ళను సహజ అయస్కాంతాలు పిలుస్తారు. మాగ్నటైట్ సహజ అయస్కాంతము, మాగ్నటైట్లోనే లోడ్ స్టోన్ అని పిలుస్తారు. చూడండి, మాగ్నటైట్ని ఏమని పిలుస్తారట? లోడ్ స్టోన్, లోడ్ స్టోన్ కూడా పిలవడం జరుగుతుంది. రెండు వందల యాభై సంవత్సరాల క్రితము మాగ్నస్ అనే గొర్రెల కాపరి, ఇది మన టెక్స్ట్ బుక్లో చూస్తాం, గొర్రెల కాపరి అనేటువంటి వ్యక్తి చూసాము మనం. రైట్, ఇక ఇక ఇంకా కొన్ని పాయింట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, మనము వీటిని చూద్దాము. కొత్తగా నా ఛానల్ చూస్తున్నటువంటి వారు ప్లీజ్ సబ్స్క్రైబ్, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు మనకు తెలిసినటువంటి అయస్కాంతాలలో బలమైన అయస్కాంతము నియోడైమిన్. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది very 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 important area. చూడండి, ఇప్పటి వరకు మనకు తెలిసిన అయస్కాంతంలో బలమైన అయస్కాంతం నియోడైమియం. చూడండి, అయస్కాంత ధర్మశాస్త్రం ఆధారంగా దిక్సూచి తయారు చేస్తారు, దిక్సూచిని తయారు చేస్తారు. చూడండి, దిక్సూచి ఎక్కువగా ఓడలలో, విమానాలలో వాడతారు. అదేవిధంగా ఓడలలో, విమానాలలో వాడతారు. చూడండి, అయస్కాంతము అయస్కాంతం ఇతర వస్తువులు ఆకర్షించడానికి కారణము అయస్కాంత ప్రేరణ. సాధారణంగా అయస్కాంతాలను ఇనుము లేదా ఉక్కుతో ఇనుము లేదా ఉక్కుతో తయారు చేస్తారు. ఇది వెరీ వెరీ ఫ్రెండ్స్, ఇనుము మరియు ఉక్కు తయారు చేయడం జరుగుతుంది. శత్రువుల యుద్ధాల నౌకలు నీటిలో ముంచుటకు లోడ్ స్టోన్ను ఉపయోగించినారు. చూడండి ఫ్రెండ్స్, శత్రువుల యుద్ధాల నౌకలు నీటిలో ముంచుటకు లోడ్ స్టోన్ అటువంటి అయస్కాంతము, లోడ్ స్టోన్ అటువంటి ఉపయోగించిన ఆర్కిమెడిస్ అనేటువంటి శాస్త్రవేత్త దీన్ని కనిపెట్టడం జరిగింది. యుద్ధంలో నౌకలు నియమించుటకు లోడ్ స్టోన్ ఉపయోగించారు. విద్యుత్ గంట వాటుకు అయస్కాంతము గుర్రపు నాడ అయస్కాంతము. చూడండి ఫ్రెండ్స్, విద్యుత్ గంట యందు వాడు అయస్కాంత రకం ఏంటి? గుర్రపు నాడ అయస్కాంతం. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నటువంటి వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి, మీ సపోర్ట్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి ఇంపార్టెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్.